హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ మన ఛానల్ అయితే కొత్త Hand stock వీడియో అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. మీరు చూస్తే మీరే చెప్తారు చాలా బాగుంది మేడం వీడియో, అసలు సూపర్ కాటన్ శారీస్ అయితే పెట్టారని చెప్పని. సో ఇవాళ వీడియో అయితే మాత్రం కాటన్ శారీస్ అయితే మనకి షేర్ చేశారండి. వారు ఎవరంటే మనకి వామికా శారీస్ కలెక్షన్ అనమాట. వాళ్ళు తెలా తెనాలి నుంచి అయితే వీడియో అనేది షేర్ చేశారు. మనము అంతా కూడా వివరం అంతా కనుక్కొని ఏంటి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారని చెప్పి వివరంగా కనుక్కొని మన ఛానల్లో వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది కాటన్ శారీస్లో ఎంత బెస్ట్ క్వాలిటీ పెట్టారని చెప్పేసి. నిజంగా వీడియో అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే నేను ఎడిటింగ్ చేసేటప్పుడే అనుకున్నాను డిజైన్స్ కానీ కలర్స్ కానీ శారీస్ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మల్మల్ కాటన్ అయితే చూపిస్తున్నాం. సో సమ్మర్లో మల్మల్ కాటన్ అనేది బాగా క్రేజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మీకు శారీ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. మీరు చూడండి వీటిలో కలర్ చార్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఒకసారి అయితే గమనించండి. మొత్తం కూడా క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. శారీ ఓపెన్ పిక్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. పైన నెంబర్ కూడా ఇస్తాము, దాన్ని ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు దానికి వాట్సాప్ ఉంటుంది, అలానే ఫోన్పే కూడా ఉంటుందన్నమాట. మీకు నచ్చిన శారీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఒకసారి చూడండి, దీనికి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో మీకు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ కలర్కి మనకి క్రీమ్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ బ్లూకి మనకి అలానే రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట. మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది. పళ్ళు కుచ్చిళ్ళు ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా రెడ్ కలర్ అయితే వచ్చింది. మీకు క్యాటలాగ్ పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇవి కూడా మనకు వచ్చేసరికి కే ఫ్యాబ్ వాళ్ళది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. అలానే మనకు వచ్చేసరికి ఇందులో మిక్స్ అయితే ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. ఇది కూడా సింగిల్ ఆప్షన్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ సమ్మర్కి మనకి కాటన్ అనేది వాంటెడ్ ఉంటుంది కాబట్టి మీరు వన్స్ కాటన్ కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ క్వాలిటీ అనేది ఒకసారి చూడండి. వీళ్ళ డిజైన్స్ కానీ వీళ్ళ ఫ్యాబ్రిక్ అని ఒకసారి గమనించండి. మీరు వీడియో చూస్తే మీరే చెప్తారు. అండ్ తెనాలి నుంచి వామికా శారీస్ అనమాట. బెస్ట్ కలెక్షన్ అండి. ప్రైజెస్ కూడా విత్ మనకి కాటన్ సీజన్లో మనం శారీస్ కొనాలనుకుంటే హెవీ ప్రైజెస్ అనేవి ఉంటాయి. బట్ మనం ముందుగానే కొనిపెట్టుకుంటే ప్రైజెస్ అనేవి తక్కువలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతున్నాయి కాబట్టి కాటన్ శారీస్ అనేవి కంపల్సరీగా కొనిపెట్టేసుకోండి ఈ టైంలోనే. ఎందుకంటే ప్యూర్ కాటన్, కొంచెం కూడా సిల్క్ మిక్సింగ్ అయితే లేదండి. హ్యాండ్ స్టాక్ వీళ్ళు మంచిగా పర్చేస్ చేసి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారనమాట వామిక శారీస్ వారు. మీరు ఎక్కడైనా గమనించండి, మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ మీరు గమనిస్తే ఈ ప్రైజెస్ అనేవి అసలు ఉండనే ఉండవు. ఇంత హెవీ జెరీ బార్డర్ వచ్చి ఫ్లోరల్ అంతా కూడా మనకి జెరీతో డిజైన్ వచ్చి మంచి ప్యూర్ సిద్ధి కాటన్లో మనకి జాస్మిన్ గోల్డ్ అనమాట. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే మాత్రం. జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి మనం రాయల్ బ్లూ కలర్ చూసాం కదా.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పాచి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో డార్క్ వైన్ కలర్ షేడ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఎవరు మిస్ చేసుకోకండి, ఇలాంటి డార్క్ ప్యాటర్న్స్ అనేవి మళ్ళీ మళ్ళీ మనకి కాటన్లో ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావండి. సో ఎవరు మిస్ చేసుకోకండి, మన JOY'S TRENDS కస్టమర్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని కొరియర్ శారీస్ అయినా కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. గ్రేప్ కలర్, అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఒక్కొక్కటి ఒక్కొక్క క్యాటలాగ్ పీస్ కాబట్టి ఆ డిజైన్ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మంచిగా షూట్ చేసి జూమ్ చేసి పంపించడం అయితే జరిగిందండి. మంచి ప్యూర్ కాటన్ జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. ఇవి కూడా మనకు వచ్చేటప్పటికి దయాలండి. సో వీటిలో అయితే మీకు తెలుసు కదా, ఈ కాటన్ నేమ్స్ అన్నీ కూడా మనకి త్రీ ఇయర్స్ నుంచి ఫుల్ రన్ అవుతూ ఉన్నాయి. ఇంకా కాటన్ ఎక్కడ చూసినా కూడాను మనకి ఇలాంటి బ్రాండెడ్ కంపెనీ వైజ్లోనే అంటే డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి దయాల్ కంపెనీ బ్రాండెడ్ వచ్చేస్తుంది. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటాయి అనమాట. త్రీ ఎయిటీ రూపీస్ ప్రైస్లో అయితే మీకు షేర్ చేయడం జరిగిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఏమో మంచి కలంకారీ బ్లౌజ్ లాగా అయితే వస్తుంది. పళ్ళు ఎంత రిచ్ లుక్ వస్తుందో కలంకారీ స్టైల్లో సేమ్ అంతే రిచ్ లుక్తో మనకి బ్లౌజ్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. మంచి సపోటా కలర్, పిస్తా గ్రీన్ కలర్, నెమలి పింఛం బ్లూ, గ్రే కలర్, అలానే మనకి dark bottle green. And next one వచ్చేసరికి ఏమో మంచి డిఫరెంట్ ప్యాటర్న్తో జరీతో అండి. సో ఒక్కసారి జూమ్ చేసి అయితే చూపిస్తాం. శారీస్ అయితే ఫుల్ క్లారిటీగా వాచ్ చేయండి. ఎస్పెషల్లీ స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మనకి భాగ్యలక్ష్మి విత్ బ్లౌజ్ అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది అనమాట. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ కలర్ అలానే మనకి ప్యారెట్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. ఇవి ప్రైస్ వచ్చేసరికి మీకు ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. మొత్తం కూడా థ్రెడ్ జరీతో శారీ మొత్తం కూడా మీకు డిజైన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ లుక్లో మనకి టైల్స్ కూడా అయితే ఇచ్చేసారనమాట. స్పెషల్ కాటన్ అండి. ఫంక్షన్స్కి కట్టుకు వెళ్ళడానికి కూడా ఇలాంటి కాటన్ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు షేర్ చేసాము. నెక్స్ట్ అదే ప్రైస్లో మరొక డిజైన్ అనమాట. ఇది మొత్తం కూడా మనకి ఆఫ్ వైట్ డిజైన్ వచ్చేసేసి జాస్మి జెమిని జెమిని డిఫరెంట్ జామిని సారీ అండి జామిని బ్రాండెడ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ క్లారిటీగా చూపిస్తున్నామండి. మనకి బ్లౌజ్ ఎలా ఉంటుంది, శారీ ఎలా వస్తుంది, ఎన్ని కలర్స్ వస్తాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పి మీకు ఫుల్ క్లారిటీగా అయితే చెప్తున్నాం అనమాట. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీసే ప్రైస్ పడుతుందండి. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రాల్ అవుతుంది. చక్కగా మనం జాయ్స్ ట్రెండ్స్లో చూసాం మ్యామ్, ఇవి మాకు శారీస్ కావాలి అని చెప్పనంటే వెంటనే రెస్పాన్స్ అయితే అవుతారనమాట. మేము కూడా మొత్తం క్లారిటీ కనుక్కొని ఎలా ఇస్తున్నారు, ప్యూర్ క్వాలిటీ అయినా మన కస్టమర్స్కి బాగుంటుందా, ఫేవరబుల్గానే ఉంటుందా అని చెప్పేసి అడిగల్లా మనము చక్కగా వాళ్ళ దగ్గర డౌట్స్ క్లియర్ చేసుకొని మన ఛానల్లో వీడియో అయితే పెట్టడం జరుగుతుందనమాట. నెక్స్ట్ కలెక్షన్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోనే మరొక కాంబినేషన్స్ అయితే చూపించాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు లాస్ట్లో ఒక అద్భుతమైన కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ చూస్తే మీరే స్టన్ అవుతారు.
అండ్ ఇక్కడ దాకా మీకు అంతా కూడా సింగిల్ శారీ కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ఏమంటే సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ అనేది కూడా ఎక్స్ట్రా పడుతుంది అనమాట.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి పట్టు చిన్న బార్డర్ నుండి పెద్ద బార్డర్ అయితే ఉన్నాయన్నమాట. వీటిల్లో మీరు ఒకసారి చిన్న బార్డర్ వచ్చేసరికి ఏమో పద్దెనిమిది వందల యాభై రూపాయల ప్రైస్ అయితే పడుతుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు, అది కూడా మనకి షుబూరి ప్యాటర్న్తో బాందిని డిజైన్ అయితే వచ్చింది. మనకి కాంట్రాస్ట్లో orange colour, cream and orange colour combination అయితే వస్తుంది. పళ్ళు ఆరెంజ్ కలర్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా మీకు ఆరెంజ్ కలర్ బ్లౌజే వస్తుంది అనమాట. చిన్న బార్డర్ వచ్చేసరికి పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఇందులోనే పెద్ద బార్డర్ కూడా ఉంది, అది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి అరిటాకు గ్రీన్, అలానే మనకి స్కై బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. నావీ బ్లూ కలర్ బార్డర్ ఉంది కాబట్టి అదే కలర్ బ్లౌజ్ వస్తుంది, అదే కలర్ పళ్ళు అయితే ఉంటుందన్నమాట. సో కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇవ్వటం అయితే జరిగింది. నెక్స్ట్ పెద్ద బార్డర్ ఉన్న శారీస్ కూడా మీకు ఒకసారి చూపిస్తాము. దాని ప్రైస్ వేరు, దీని ప్రైస్ అయితే క్లారిటీగా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వామికా శారీస్ వాళ్ళని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. అండ్ మంచి ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్ ఇచ్చారు. అండ్ that ఇంకోటి కూడా చెప్పలేదండి, ఈ మంగళగిరి పట్టు శారీస్ కూడా ఒకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీకు భాగల్పూరి సిల్క్ తీసుకోండి, మంగళగిరి పట్టు తీసుకోండి, ఏది తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. హ్యాపీగా మీరు సింగిల్ శారీ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో, అండ్ వీళ్ళ వీడియో తప్పకుండా వాచ్ చేసి బిగ్ బార్డర్ శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. తెనాలి నుంచి వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా వీరిని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీరి దగ్గర నుంచి ఏం కలెక్షన్ కావాలో తప్పకుండా అడగండి. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ప్రజెంట్ సమ్మర్కి బాగా యూజ్ అయ్యే వీడియో కాటన్ శారీసే పెట్టడం జరిగిందనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్ కూడా కొన్ని అయితే ఇచ్చాము, ఫ్రీ షిప్పింగ్ ఆల్సో కూడాను. ఫ్రీ షిప్పింగ్ ఉన్నవి హ్యాపీగా సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ పెట్టుకోండి. అండ్ ఫస్ట్ పెట్టిన కాటన్ శారీస్ కూడా ప్రైస్ రీజనబుల్తో మంచి డిజైనర్ కాటన్ శారీస్ అయితే పెట్టాము. చక్కగా ఫంక్షన్స్ కానీ ఏ దేనికైనా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో బెల్ ఐకాన్ కూడా సింబల్ నొక్కితే మీకు మనం ఏం వీడియోస్ పెడుతున్నామో కూడా మీకు వీడియోస్ అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనకి టుమారో మార్నింగ్ మంచి జ్యువెలరీ వీడియో అనేది వస్తుందన్నమాట. అండ్ జుమ్కాల వీడియో పంచలోహాల్లో ఎవరు మిస్.